జై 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 అంటూ జై కొట్టేరా, వైసీపీ జెండానే ఎగరేసే గుండెల నిండా. యుద్ధం ఒక యుద్ధం కదిలింది చేయగా యువ రక్తం. ఏ సిద్ధం ఇక సిద్ధం కావాలి కదలగా జనసంద్రం.
ysr congress party అంటే పేదల పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు అంటే పేదల పక్షాన్ని నిలబడేటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీ అంటే పెత్తందారుల పార్టీ. సూట్ కేసులు పట్టుకుని దిగిపోతున్నారు అన్నూర్లు. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, అమెరికా నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేద్దామని ట్రై ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉంది సూట్ కేసులు, డబ్బు. మన దగ్గర ఉంది స్వచ్ఛమైన ప్రేమ, మనసు. అవునా కదా? అవునా కదా?
పై చదువులని ఎన్నో చదివి విదేశాలకే వెళ్ళాడు. ఉన్నతమైన పదవిని వదిలి స్వదేశానికే కదిలాడు. పుట్టి పెరిగిన నేల రుణమునే తీర్చగా తానొచ్చాడు. ప్రజల కోసమే ప్రజల మధ్యనే ప్రజల మనిషిలా గడిపాడు. ప్రతి నిమిషం ప్రజల హితం కోరేటి నాయకుడా, ప్రతి విజయం నీదంటూ ఎగురుతోంది వైసీపీ జెండా. అదిగో కదిలే పులిలా అతడే అబ్బయ్య చౌదరి అన్న. కుట్రలు కూల్చగ చీకటి చీల్చగ రేపటి వెలుగై వస్తుందన్నా.